ఆసియాలోనే అతిపెద్ద వన జాతర మన మేడారం జాతర. మేడారం జాతర 3 రోజుల పాటు జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా డేట్స్ని అధికారులు, ప్రభుత్వం అయితే చెప్పారు. అసలు హైదరాబాద్ నుంచి మేడారం ఎట్లా వెళ్ళాలి అనేది చూస్తే, మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేస్తే దాదాపు 220 కిలోమీటర్లు మనకి మేడారం వరకు వస్తుంది. మొత్తం లొకేషన్ అంతా కూడా, అంటే రోడ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎక్కడ కూడా మనకి ఇబ్బంది ఉండదు. మనకి మధ్యలో 3 టోల్ గేట్స్ అయితే వస్తాయి. ఒక అంటే ఇక మనం మేడారంకి రీచ్ అవుతాం అనే ఒక 20 కిలోమీటర్స్ ముందు మాత్రం మొత్తం రోడ్స్ కానీ అంతా ఇంకా అద్భుతంగా ఉంటాయి. అదే సమయంలో మనకి మొత్తం చెట్లు కానీ గ్రీనరీ అసలు అత్యంత అద్భుతంగా అయితే మనకి కనిపిస్తుంది.
ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్కటా?
ఈసారి టీఎస్ఆర్టీసీ 6000 బస్సులను అయితే మేడారం కోసం ఏర్పాటు చేసింది డిఫరెంట్ ప్లేసెస్ నుంచి. సో మనం ఎంట్రన్స్లోకి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. ఇక్కడ ఏవైతే ఆర్టీసీకి సంబంధించిన స్పెషల్ అరేంజ్మెంట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు కనిపిస్తున్న స్పాట్ దగ్గరే మనకి ఆర్టీసీ బస్సులు ఆగుతాయి. అలాగే మనం బస్సెస్ ఎక్కాలన్నా కూడా ఇక్కడ నుంచి ఎక్కాలి. ఇదంతా కూడా ప్రస్తుతం మేడారంకి సంబంధించి బస్సెస్ అన్నీ కూడా ఇక్కడే వాళ్ళు స్టాప్ చేస్తారు. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎక్కడ ఏ కౌంటర్లో ఎక్కడ టికెట్లు ఇస్తారని మొత్తం 50 కౌంటర్ల దాకా అయితే ఏర్పాటు చేశారు. లాస్ట్ 3 కౌంటర్స్ మొత్తం హైదరాబాద్ సంబంధించిన ఏసీ, నాన్ ఏసీ బస్సెస్ది. ఇది గుడి ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తాం. ఇక్కడ నుంచి మనం ఏదైతే మేడారంలో అమ్మ సమ్మక్క, సారలమ్మ, అలాగే పగిడిరాజు వీళ్ళని ఏదైతే మనము మొక్కుతామో వాటికి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ. మేము వెళ్ళిన రోజు రద్దీ ఇలా ఉంది, మరీ ఎక్కువ అయితే లేదు. బట్ అయితే ఇక్కడైతే జనాలు చాలా గట్టిగానే ఉన్నారు, భక్తులు అయితే వస్తున్నారు. ఇంక 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు దాదాపుగా కోటి మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తారని అధికారులు అయితే చెప్తున్నారు. సో ఈ మూడింటికి సంబంధించి కూడా మనం ఏదైతే ఇక్కడ బంగారం అంటే బెల్లం కొనుక్కొని తీసుకెళ్తాం. ఇక్కడ కేజీ 80 రూపాయలు చెప్తున్నారు. 2 ఇస్తారు, 2 సమ్మక్క దగ్గర ఒకటి, సారమ్మ దగ్గర ఒకటి పెట్టాలి. మనం పెట్టిన తర్వాత మళ్ళీ మనకి ఇస్తారు. కాకపోతే మనం పెట్టింది ఇవ్వరు, వేరేది మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అది బంగారం మనం తీసుకొచ్చి ఇంటి దగ్గర పంచడం, లేకపోతే మనమైనా వాడుకోవడం ఇట్లాంటివి చేసుకోవచ్చు. సో ఇది సారలమ్మకు సంబంధించిన గద్దె. ఇక్కడ కూడా జనాలు అయితే భక్తులు చాలామంది ఉన్నారు. అది ఈ రోజు వరకు కాబట్టి మళ్ళీ పండగ స్టార్ట్ అయితే ఈ లోపలికి రానివ్వరు, మొత్తం కూడా బయట నుంచే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మొత్తం కూడా గ్రిల్స్ ఏవైతే ఉంటుందో గ్రిల్స్ బయట నుంచే మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది పండగ సమయంలో. పండగ ఇంకా దూరం ఉంది కాబట్టి ఈ విధంగా లోపలికైతే వాళ్ళు ఎలో అయితే చేయడం జరుగుతుంది. ఎలో చేసిన తర్వాత అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రమే, మళ్ళీ తర్వాత అయితే ఎలో చేయరు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఇప్పుడు చాలా మంది
3-4 వేల గంటలు రావాలి.
ఇప్పుడు మానిటైజ్ ఏడా ముందు స్క్రిప్ట్ కూడా స్ట్రైక్ ఎత్తాడు.
ఏడన్నా
విజువల్స్కి వేస్తాడు కదా.
విజువల్స్కే
విజువల్స్ లో పాటలు గీటలు పడద్దు, మ్యూట్ లో పెట్టాలి కదా.
పెట్టద్దు, అది చాలా
సమ్మక్క గద్దె దగ్గర తొందరగా దర్శనం చేసుకొని బయటికి రావాలండి. చిన్న భక్తులందరూ తొందరగా దర్శనం చేసుకొని బయటికి రావాలండి. సమ్మక్క గద్దె దగ్గర బాగా రష్ ఉన్నది. వాలంటీర్స్ ఉన్నారు, అక్కడ తీసుకుంటారు. మీకు ఏమి ఇచ్చినా తీసుకుంటారండి, మీరు పెట్టడం కాదండి. నందిగామ నరసమ్మ ఎక్కడున్న మీడియా పాయింట్ వద్దకు రాగలరు. మీకోసం అంజమ్మ ఎదురు చూస్తుంది. సారలమ్మ గద్దె దగ్గర కూడా చాలా.
నీకు కరెక్ట్గా వచ్చినాయి. బాబా ఇక మొత్తం పిల్లలను మాత్రం ఇటు పట్టుకురావద్దన్న.
అవును, అయిపోతారు.
స్కూల్ మన పిల్లలు అయిపోయాయి.
ఇది జంపన్న వాగు. ప్రస్తుతానికైతే ఓన్లీ స్ప్రింక్లర్తో నీళ్ళైతే ఉన్నాయి. భక్తులు స్నానం చేయాలనుకుంటే వాటి కింద స్నానం చేయొచ్చు. ఎందుకంటే లోపల నీటి ఉధృతి లేదు. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి నీటి ఉధృతి అయితే మనకి లేదు. అందుకని అక్కడ చేయొచ్చు. లేదు ఇంకా నీళ్ళలో చేస్తామంటే కాళ్ళ వరకు కూడా నీళ్లు మనకి వస్తాయి కాబట్టి అక్కడ చేసే అవకాశం ఉంటుంది. కానీ మొత్తం నీళ్ళు అయితే మట్టి మట్టి ఉన్నాయి. బెటర్ స్ప్రింక్లర్ల దగ్గర చేస్తేనే చాలా వరకు కూడా బెటర్. అలాగే ఇక్కడ ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్ని కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళ కోసం అయితే ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళు ఇక్కడ అవి కూడా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.